Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద మధ్యతరగతి ప్రజల పిల్లల భవిష్యత్తు గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొస్తే, ప్రస్తుత ప్రభుత్వం మాత్రం వాటిని ప్రైవేటీకరణ చేయటం చేయటం కోసం ముందుకు రావడంతో పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీ నిరసనలు వ్యక్తం చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీని సందర్శించి నిరసన వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విషయం మీద అలాగే ప్రస్తుత అధికార పార్టీ అలాగే ప్రభుత్వ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం విడుదల చేసిన జీవో మీద అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ల గురించి ప్రొఫెసర్ రమేష్ గారు ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. దీని మీద ప్రొఫెసర్ రమేష్ గారు పెట్టిన ట్వీట్ ఏంటో ఒకసారి పరిశీలిద్దాం. అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు సామాజిక న్యాయం అనే మాలా మాదిగలను విడగొట్టారు, అందరికీ అవకాశాలు రావాలి అని అప్పుడు చెప్పారు. అందుకే మాలలని మాదిగలని విడదీస్తున్నాం, వర్గీకరణ చేస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. కానీ మెడికల్ సీట్లు రకరకాల కోట్ల కోటాల పేరుతో జనరల్ కేటగిరీ డెబ్బై ఐదు శాతానికి నెట్టారు. విడగొట్టడం సామాజిక న్యాయమైతే రిజర్వేషన్ల శాతం పెరగాలి, కలిసి ఉండడం న్యాయమైతే జనరల్ కోటా పెరగాలి. కానీ ఎస్సీలు విడిపోవడం న్యాయం మరియు జనరల్ కోటా డెబ్బై ఐదు శాతం పెరగడం ఇదేమి సామాజిక న్యాయం చంద్రబాబు నాయుడు గారు? దయచేసి విడిపోతేనే న్యాయం అని మీరు నమ్మితే ఎవరి సీట్లు వారికి జనాభా ప్రాతిపదికన ఇవ్వాలి. అది మీరు మాకు నేర్పిన సామాజిక న్యాయం. మీరు చెప్పినట్టుగా మేము మిమ్మల్ని ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాం. సెల్ఫ్ ఫైనాన్స్ కోటా కూడా రిజర్వేషన్లకు ఇచ్చి ఎవరి సీట్లు వారికి ఇవ్వండి, లేదంటే కుల వివక్షగా మేము భావిస్తాం. దీనిని గనక మీరు పాటించకపోతే పెద్ద ఎత్తున మేము నిరాహార దీక్ష చేయడానికి కూడా రెడీ అవుతున్నామంటూ ప్రొఫెసర్ రమేష్ గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. మరి ప్రభుత్వం దీని మీద ఏమైనా స్పందిస్తుందా, లేదంటే స్పందించకుండా వదిలేస్తుందా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. ఇది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని తీసుకున్న నిర్ణయం మాత్రం చాలా పెద్ద పొరపాటు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ప్రభుత్వం మాత్రం మొండిగా ఈ విషయం మీద ముందుకెళ్తూ ఉంది. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లకు ఒక రాజకీయ ఎజెండాగా మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం మెడికల్ కాలేజీల విషయం నిలవబోతున్నది ఖచ్చితంగా అందరికీ అర్థమవుతా ఉంది. చూడాలి మీద రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. తప్పకుండా ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
ఆపు.